నమస్తే అండి. మీ పేరు?
నా పేరు ఆవుల నరసింహరావు అండి.
ఏ ఊరండి?
పాకాలపాడండి.
ఈ అమరా అగ్రో కెమికల్స్ ఫాస్టాగ్ గుళికలు వేశారు కదా?
వేసానండి, 4 కేజీల గుళికలు.
దాని పనితనం మీ మొక్కజొన్నలో మీకు ఎలా పనిచేసినాయి?
బాగానే ఉందండి. కండె సైజు కానీ లావు కానీ బాగుందండి.
కండి సైజు
బాగానే ఉందండి. బాగానే ఉంది. అది 4 కేజీల గుళికలు అండి, అమరా ఎక్సెస్ గుళికలు. బాగానే ఉంది.
అమరా అగ్రో కెమికల్స్ ఫాస్టాగ్.
ఫాస్టాగ్.
ఆ గుళికలు వాడటం వల్ల మీకు
బాగానే ఉందండి. కండె సైజు రావటం కానీ
కింద
కింద కూడా బాగానే ఉందండి. కర్ర లావు కానీ బాగానే ఉందండి.
చేనంతా ఒకే సైజు కండి వస్తుందా?
ఒకే సైజు వస్తుందండి.
అట్లాగే అమరా అగ్రో కెమికల్స్ వాళ్ళది జాకీ కొట్టారుగా మీరు?
అది కూడా కొట్టానండి.
మ్యారీ గోల్డ్ జాకీ కొట్టారు కదా?
కొట్టాను.
అప్పుడు మొక్క మన చిన్న స్టేజ్లో కొట్టారు.
చిన్న స్టేజ్లో కొట్టాను, నడువులెత్తు లోపల. బాగానే ఉందండి.
మొక్క పెరుగుదల, దంటు లావు బాగా వచ్చింది.
బాగానే ఉందండి.
ఎన్ని ఎకరాలు వేశారు మొక్కజొన్న?
మొక్కజొన్న ఎకరన్నర వేసానండి.
ఈ అమరా అగ్రో కెమికల్స్ గుళికలు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చండి, బ్రహ్మాండంగా ఉండే.
ఎన్నిసార్లు వేశారు?
నేను 2 సార్లు వేసాను.
2 సార్లు వేశారు.
పురుగు కూడా కంట్రోల్ అయింది, పురుగు లేదు అసలు చేలో. పై మందుకు స్ప్రే చేయాలి. అది
ఆ గుళికలే
పంతనం ఎక్కువ ఉంది. అది నీళ్ళ మందు అనేది కొట్ల. అది ఫస్ట్లో ఒకసారి కొట్టాను.
చిన్న మొక్కలు అప్పుడు. ఓకే అండి, thank you.
సరేనండి, వెళ్దాం, అటు వెళ్దామా?
ఈ ఫాస్టాగ్ గుళికలు మీకు పురుగుకి అలాగే దంటు లావుగా వస్తుందండి. ఈ దంటు లావు ఎంత లావుగా ఉంటే మన కండి కూడా మంచి షడింపు వస్తుంది.
బాగుందండి.
కండి కూడా బాగా వస్తుంది. కింద దంటు అనేది ఎంత లావు ఉంటే అంత కర్ర. ఇది చూడండి, కర్ర కూడా ఎంత లావు ఉన్నాయో.
బాగా లావు.
ఈ దంటు అనేది చాలా లావు ఉంటే కండి కూడా అంత బాగా వస్తుంది. పైరు కూడా బాగా అయిందండి.
బాగానే అండి, బాగానే అండి.
మంచి హైట్ వచ్చింది పైరు కూడా. నిన్న మించిపోయింది పైరు కూడా.
నన్ను మించి అసలు ఏడా 8 అడుగులుంటే అది.
ఓకే, thank you అండి.
Thank you.